Praise the Lord. మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అందరికి కూడా వందనాలు. ఈ ఉదయకాలం ఓ భయంకరమైనటువంటి ఆ, సందర్భాన్ని చూడాల్సి వస్తుందని, ఒక దేవుని చేతిలో బలంగా వాడబడినటువంటి దైవజనుల యొక్క మరణ వార్త వినవలసి వస్తుందని ఊహించలేదు. అయితే ఇది వాస్తవం అని తెలుసుకున్నప్పుడు ఎంతో బాధ అనిపించింది. ప్రకాష్ గంటెల ఇక లేరు, ఆయన దేవుని దగ్గరికి వెళ్ళిపోయారన్న సంగతిని చాలా కష్టంగా అనిపిస్తూ ఉంది. ఓ ప్రకాష్ అన్న ఎంత అద్భుతమైనటువంటి నాలెడ్జ్ అంటే, ఆయనకి ఎన్ని తెలివితేటలంటే, దేవునితో ఆయనకున్నటువంటి సంబంధాన్ని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి విషయాలు ఆయన వివరించే విధానం, అతి చిన్న వయసులోనే ఎంత జ్ఞానాన్ని సంపాదించి అన్ని రకాల భాషల మీద మంచి పట్టు, సమాజం మీద ఎంతో చక్కటి అవగాహన, పేదరికం మీద, సైన్స్ మీద, టెక్నాలజీ మీద, అన్నిటికంటే బైబిల్ మీద, ఈ ఈ లోక సంబంధమైన అనేక గ్రంథాలు కూడా ఆయన చక్కగా అవపోసనం పట్టి చదివి ఆయన వివరించేటువంటి విధానం ఎంతో అద్భుతం. నిజంగా ఇలాంటి గొప్ప దైవజనులు మనం పోగొట్టుకోవడం క్రైస్తవ లోకానికి తీరని నష్టం. మనలాగా ఎదుగుతున్నటువంటి యవనస్తులకు లేదా దేవునిలో కొనసాగించబడుతున్నటువంటి అనేక మంది వ్యక్తులకు ఇది తీరనటువంటి లోటు అన్న సంగతిని గుర్తు చేస్తున్నాను. అయితే దేవుని చేతుల్లో ప్రతిదీ, ఒక ఆయుష్ ఆయన చేతుల్లో ఉంది. ఆయన ఎందుకు మరణించారో మనం దేవుని ప్రశ్నించలేం, కానీ వాళ్ళ కుటుంబం కొరకు ప్రార్థన చేయవలసినటువంటి ప్రాథమికమైనటువంటి బాధ్యత మన మీద ఉందన్న సంగతి మర్చిపోవద్దు. అక్క కొరకు మనం ప్రార్థన చేద్దాం, ఆదరణ కొరకు. అదేవిధంగా ప్రకాష్ అన్న ఎన్నో వాక్యాలు అందిస్తూ వచ్చారు. వెరిటాస్లో అయితే కావల్లో ఎన్నో విషయాలు మాతో పంచుకుంటూ వచ్చారు. అంత మాత్రమే కాదు, నాకు చక్కటి ఆయనతో అనుబంధం ఉంది. మన కాలేబు నేను చక్కగా ఫొటోస్ కూడా దిగి ఎంతో సంతోషించాం ఆయన యొక్క జ్ఞానాన్ని బట్టి. అయితే ఈ ఉదయకాలం ఇలాంటి వార్త వినవలసి వస్తుందని అయితే ఊహించలేదు. గుంటూరులో ఆయన ఎంతో గొప్ప, గుంటూరు వాళ్ళ కుటుంబం ఉంటూ ఎంతో గొప్ప పరిచర్య చేశాడు. ఈవులో అయితే ఎంతో చక్కటి చిన్న వయసులోనే గొప్ప పరిచర్య చేసినటువంటి దైవజనులు, వారిని పోగొట్టుకోవటం నిజంగా చాలా బాధాకరం. ఛానల్లో మీరు అన్న ప్రకాశ్ అన్న వాక్యాలు మీరు వినాలనుకున్నట్లయితే ప్రకాష్ గంటలనే యూట్యూబ్ ఛానల్ మనం పొందుకోవటానికి అవకాశం ఉంది.
చూడొచ్చు. అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, దైవికమైన సంబంధమైన ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని.
దయచేసి వారి కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేస్తారని నేను మనవి చేస్తున్నాను. ఇట్లు మీ సహోదరుడు Shalemraj. ఆమెన్.